ఫ్రెండ్స్, శ్రీకృష్ణుడి చరిత్ర మనకి ఏం చెప్తుంది అంటే ధైర్య సాహసాలతో మనిషి బ్రతకాలి అని చెప్తుంది. ధర్మ మార్గంలో నడవాలి అని చెప్తుంది. మానవమానాల్ని సమానంగా ఎదుర్కోవాలి అని చెప్తుంది. ఎప్పుడూ మనిషి తనకు వచ్చిన కష్టాల్ని తలుచుకుని కుంగిపోకూడదు అని నేర్చు నేర్పిస్తుంది. బాధ్యతల్ని, బంధాల్ని ఎలా గౌరవించాలో అర్థమయ్యేలా నేర్పిస్తుంది. ప్రేమతత్వం అంటే ఏంటో నేర్పిస్తుంది. జీవాత్మ పరమాత్మ అంటే అర్థం ఏంటో నేర్పిస్తుంది. ఆత్మ జ్ఞానులుగా మెలగమని నేర్పిస్తుంది. శ్రీకృష్ణ జన్మాష్టమి అంటే కేవలం సంతోషాలు, సంబరాలు, కోలాటాలు, హోళీ రంగులు కాదు. ఆత్మజ్ఞానులుగా మనం ఎదిగి ఎవరి జన్మను వారు సార్థకత చేసుకుని ఎవరి జీవితాన్ని వారే ఉద్ధరించుకోవాలి అని గొప్ప ఆత్మతత్వాన్ని నేర్పిస్తుంది. ఇంకొకరి భారం మనం మోయటం కాదు, ఇంకొకరి కష్ట నష్టాలు మనం భరించటం కాదు, కేవలం ఆత్మతత్వమే. అదే శ్రీకృష్ణుడు చెప్పింది, ఉద్ధరేదాత్మనాత్మానం అని చెప్పారు. అంటే ఎవరి జీవితాలను వారే ఉద్ధరించుకోవాలి, ఎవరి జన్మను వారే సార్థకత చేసుకోవాలి. ఇది మనం తెలుసుకోగలగాలి. జన్మాష్టమి అంటే కేవలం ఇది మాత్రమే మనం అర్థం చేసుకుని ఇదే నేర్చుకోవాలి. Okay friends, thank you.